The Lord.
ఇక్కడికి వచ్చావు కదా,
Hallelujah.
నువ్వు కొంతమంది మనుషుల చేత త్రోసివేయబడి ఈ స్థలానికి వచ్చావు.
Yes, Lord.
ఒకప్పుడు నాతో మీరు ఉంటారనుకున్నావు,
యేసయ్యా.
మీరే నాకు ఆధారం అనుకున్నావు.
అవును తండ్రి.
నీ కళ్ళ ముందు
యేసయ్యా.
నీకు అన్యాయం జరిగింది.
అవును తండ్రి.
నీ కళ్ళ ముందు నీకు అన్యాయం జరిగింది.
యేసయ్యా.
జీర్ణించుకోలేకపోతున్నావు.
అవునయ్యా.
గుండెంత బరువుగా ఉంది.
నలిగిన స్థితిలో
కాసేపు నా దేవుడి మాటలు వినండి. కాసేపు
Thank you, Jesus.
ఈ స్థలములో నా దేవుడు నీతో ప్రత్యేకంగా కొన్ని మాటలు మాట్లాడాలని ఇష్టపడుతున్నాడు.
Praise the Lord.
మీ తలలను ఆకాశం వైపు ఎత్తి మీ చేతులు నా దేవుని వైపు చాపండి.
Praise the Lord. అందరము మన రెండు చేతులు పైకెత్తుదామా?
నీతో దేవుడు కొన్ని మాటలు చెప్పాలని ఇష్టపడుతున్నాడు.
Thank you, Jesus.
నీ గుండె నిండా బరువుతో నిండిపోయింది.
అవునయ్యా.
నీ కళ్ళ ముందే నీ అనుకున్న మనుషులు నీకు మోసం చేశారు.
అవును తండ్రి.
ఇప్పుడు నిన్ను ఒంటరి వారిగా విడిచిపెట్టారు.
అయ్యా.
ఇప్పుడు నా దేవుడు నీ చేయి పట్టుకుంటున్నాడు.
Praise the Lord.
ఇప్పుడు నా దేవుడు నీ కుడి చేయి పట్టుకుంటున్నాడు.
ఆమేన్.
ఈ స్థలంలో ఒక తల్లి నిలబడి ఉంది. దిక్కు లేని దానై
తండ్రి.
పిల్లలు విడిచిపెట్టేశారు.
యేసయ్యా.
భర్త విడిచిపెట్టేశాడు.
యేసయ్యా.
అమ్మా నాన్న కూడా తనని హీనంగా చూస్తున్నారు.
తండ్రి.
నా పరిస్థితి ఎవరు అర్థం చేసుకోగలరు అని ఈ స్థలములో ఆ తల్లి నిలబడి కన్నీరు కారుస్తుంది.
హల్లెలూయా.
ప్రస్తుతం మీ తల్లి గారి ఇంటి దగ్గరే ఉన్నావు.
యేసయ్యా.
నా దేవుడు నిన్ను చూస్తున్నాడు.
Praise the Lord.
నీతో ప్రత్యేకంగా ఈరోజు నా దేవుడు మాట్లాడుచున్నాడు.
Amen.
నీకు నేను ఉన్నానని ప్రభు చెప్పుచున్నాడు.
Thank you Jesus.
నేను నిన్ను మర్చిపోనని ప్రభు చెప్పుచున్నాడు.
అవును తండ్రి.
నీకు దూరమైన వారిని నీకు దగ్గర చేయబోతున్నాడు.
ఆమేన్.
నిన్ను విడిచిపెట్టి పోయిన నీ భర్త మరలా నీ యొద్దకు రాబోతున్నాడు.
ఆమేన్.
నిన్ను నీ పిల్లలను ఒకటిగా దేవుడు కట్టబోతున్నాడు.
ఆమేన్.
నా దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఒక తమ్ముడు అప్పుల బాధల చేత
ఎస్
ఈరోజు కూడా నేను ఎందుకు బ్రతకాలి, అక్కడికి వెళ్దాం, అన్నయ్య ఏదో చెప్పాడు, అక్కడికి వెళితే అద్భుతం జరుగుతుంది అని,
తండ్రి. యేసయ్యా. అవును.
అక్కడికి వెళితే ఆశ్చర్య కార్యాలు జరుగుతాయని చెప్పారు.
Thank you Jesus.
అప్పుల సమస్యల్లో కూరుకుపోయి ఇక పీకల వరకు వచ్చి కూర్చున్నారు.
యేసయ్యా.
ఇంకా మరణం ఒక్కటే దారి అని నువ్వు చూస్తున్నావు.
యేసయ్యా. తండ్రి.
నా దేవుడు ఈరోజు రాత్రి, నా దేవుడు ఈరోజు రాత్రి నీతో మాట్లాడుతున్నాడా?
యేసయ్యా. Thank you. Praise the Lord.
నీకున్న అప్పుల సమస్యలలో నుండి నా దేవుడు విడిపించడానికి నువ్వేసావు చూడు పంట,
యేసయ్యా. ఆమేన్. యేసయ్యా.
నా దేవుడు 100 రెట్ల దీవెన నీకు ఇవ్వబోతున్నాడు.
ఆమేన్.
నీకున్న అప్పుల సమస్యలు నా దేవుడు తీర్చబోతున్నాడు.
ఆమేన్.
నువ్వు అనుకోని ఒక మార్గాన్ని దేవుడు నీకు తెరవబోతున్నాడు.
ఆమేన్.
సీయోను నుండి సహాయాన్ని దేవుడు నీ కొరకు పంపబోతున్నాడు.
ఆమేన్.
నీ గర్భములోని నీటి బుడగలను నా సహోదరి తీసివేయబోతున్నాడు.
ఆమేన్.
నీ గర్భాన్ని నా దేవుడు ముట్టబోతున్నాడు.
ఆమేన్.
నిశ్చయముగా గర్భమును నీవు ధరించుకొందురుగాక.
ఆమేన్.
20 సంవత్సరాలుగా, 20 సంవత్సరాలుగా గర్భఫలము లేనిదానా ఈ మంతు నీ గర్భమును దేవుడు ముట్టబోతున్నాడు.
యేసయ్యా. యేసయ్యా. అవును తండ్రి.
ఈ నెల నీ గర్భమును దేవుడు దాల్చబోతున్నావు.
ఆమేన్.
హల్లెలూయా. నీ గర్భం మీద చెయ్యి ఉంచుకో, నీ గర్భం మీద చెయ్యి ఉంచుకో.
ఆమేన్. హల్లెలూయా. యెస్.
సంతతి లేనిదానా నేను ఇల్లాలుగా నేను చేయబోతున్నాను.
అవును తండ్రి. ఆమేన్. Thank
గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం.
ఆమేన్. Praise the Lord.
నిశ్చయముగా నీ కుమార్తెలు, నీ కుమార్తెలు, నీ కుమారులు అభివృద్ధి నందుదురుగాక.
Amen. Thank you Jesus.
వారి గర్భమును నా దేవుడు తెరవబోతున్నాడు.
Amen.
నా దేవుడు చెప్పుచున్న మాటలు ఈరోజు రాత్రి
Amen. Praise the Lord. Praise the Lord.
ఎక్కడికి వెళ్ళినా బాగా కానీ
యేసయ్యా.
ఒక చెవుడు,
యేసయ్యా.
ఓ చిన్న బిడ్డ,
అవును తండ్రి.
ఇప్పుడు మీ అందరి ముందు ఒక అద్భుతాన్ని దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
ఒక ఆశ్చర్యమైన కార్యాన్ని దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.